హాయ్ ఫ్రెండ్స్, ఇది శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు minivlog అండి. మార్నింగే లేచి వాకిలు అయితే కడిగేసుకున్నాను. వాకిట్లో ఇలా పసుపు కుంకుమ వేసుకునేసరికి పండగ వాతావరణం అయి మొదలయ్యిందని అనిపిస్తుంది నాకైతే. సో తర్వాత ఇంటి చుట్టూ శుభ్రం చేసేసుకున్నా. ఇది ముందు రోజు కడిగినా కూడా ఎందుకో మార్నింగ్ లేచి కడిగితేనే అది ఫ్రెష్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. తర్వాత ఇల్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను. ఇల్లు చిమ్మి తుడుచుకోవడం అనేది ఇంకా అక్కడ క్లోజ్ అయిపోయింది పని. ఇంక మా పెద్దమ్మ అయితే స్నానానికి వెళ్ళే ముందే గుమ్మాలు అయ్యి నీళ్ళు తడిగుడ్డతో అయితే తుడిచేసింది. స్నానం చేసి వచ్చాక పసుపు రాసి బొట్లు పెట్టుద్ది. నేను పిల్లలకైతే తలకలు పోసేసి బట్టలు అయితే ఇలా ఆరేసుకున్నాను. ఈ ఒక్కొక్కటి పని అయిపోతుంది అనమాట. ఎవరి స్నానాల ముందు వాళ్ళ పనులు చేసుకుంటూ, ఓ పక్కన అత్తయ్య గారు పెందలాళ్ళు వేసి ఆవిడ పని చేసేసుకుని దీపారాధన అయితే చేసుకున్నారు. దేవుడి గుడి అయితే ఎంత శోభాయమానంగా ఉందో అనిపించింది. తర్వాత మా పెద్దమ్మాయి కొంచెం హైట్ కదండి, మామిడి తోరణాలు అవి అయితే తను కట్టేసింది. ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అయ్యేసరికి నాకు కొంచెం పెద్ద తగ్గింది. తర్వాత ఈ పసుపులు రాసేసింది. కుంకుమ బొట్లు అయితే మా చిన్నమ్మాయి పెట్టిందనమాట. ఈ పనులు షేర్ చేసుకున్నారు ఇద్దరు. సో ఇట్లా ఈ గుమ్మాలు శుభ్రం చేయడం, ఇల్లు వాకిళ్ళు అవి శుభ్రం చేసుకోవడం అయిపోయింది. ఈ తర్వాత ఇది ఎక్వేరియం అను దాన్ని ఏమంటారంటే లక్ష్మీ కటాక్షం కోసం పెడతారు కదా, దాన్ని కూడా శుభ్రం చేశారు. ఇంకా పిల్లలకైతే ఆడపిల్లలు కదా అని కాళ్ళకైతే పసుపు రాసేసాను. వాళ్ళకి టిఫిన్ అయితే ఈజీగా అయిపోయేది, ఇంకేముంటుంది ఉప్మానే కాబట్టి ఉప్మా చేసేసి క్యారేజ్ సర్దుకుని నేను కూడా దేవుడికి దీపారాధన చేసుకుని బయలుదేరిపోయాను. Bye friends.